ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా అండి, అందరికీ నమస్కారం. మళ్ళీ మన గురువారం వచ్చేసింది. ఒక చక్కటి సంకీర్తన చేసుకుందాం. బాబాగారి తత్వాన్ని ఒక్కసారి మళ్ళీ ఈ పాట ద్వారా మనం ప్రేమగా పాడుకుందాం రండి. ఈ పాట ట్యూన్ మాత్రం నేను చిన్నతనంలో విన్నటువంటి ఒక పాటదే. సాహిత్యం మాత్రం మనం బాబాగారి తత్వానికి సరిపోయేటట్టుగా బాబాగారు స్ఫురణిచ్చిన మేరకి రాసుకున్నాం. ఈ పాటని ఈరోజు ఈ గురువారం పాడుకుందాం రండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం, నా మనసు నిర్మలం సాయిబాబా కంకితం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం. నా వాక్కు మంజులం సాయినామ తన్మయం, నా వాక్కు మంజులం సాయినామ తన్మయం, నా దృక్కు నిశ్చలం సాయి తత్వ వీక్షణం, నా దృక్కు నిశ్చలం సాయి తత్వ వీక్షణం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం, నా మనసు నిర్మలం సాయిబాబా కంకితం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం. నా తలపు కోమలం సాయి లీలా చింతనం, నా తలపు కోమలం సాయి లీలా చింతనం, నా తనువు పులకితం శ్రీ సాయి చరణ స్మరణం, నా తనువు పులకితం శ్రీ సాయి చరణ స్మరణం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం, నా మనసు నిర్మలం సాయిబాబా కంకితం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం.
నా కరము సౌభాగ్యం సాయి చరణ సేవనం, నా కరము సౌభాగ్యం సాయి చరణ సేవనం, నా పదము ఎంత ధన్యం షిరిడి యాత్రలు చేయటం, నా పదము ఎంత ధన్యం షిరిడి యాత్రలు చేయటం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం, నా మనసు నిర్మలం సాయిబాబా కంకితం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం. నా కర్ణము పరవశం సాయిబాబా కథాశ్రవణం, నా కర్ణము పరవశం సాయిబాబా కథాశ్రవణం, నా జన్మల పూర్వ పుణ్యం శ్రీ సాయి సచ్చరిత్రం, నా జన్మల పూర్వ పుణ్యం శ్రీ సాయి సచ్చరిత్రం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం, నా మనసు నిర్మలం సాయిబాబా కంకితం, నా హృదయం చిన్మయం సాయిబాబా ఆలయం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ అంటే సాయి భక్తులకి మన ఛానల్ని పరిచయం చేయండి. మళ్ళీ వచ్చే ఆదివారం రోజు బాబా గారి వైభవంలోని చివరి మూడు అంశాలు ఉన్నాయి. ద్వంద్వాలకు, మమకారానికి అతీతులు, అలాగే అపరిగ్రహం అనే కోణంలో బాబా గారి వైభవాన్ని ఆయన ఎలా తెలియజేస్తారో ఆయన ఇచ్చిన స్ఫురణ మేరకి మనం ఆదివారం దర్శించుకుందామండి. శ్రీ సాయిబాబా. అందరికీ నమస్కారం.